హాయ్ నాన్న అందరికీ బాయ్. ఏం చేస్తున్నారు అందరూ? బాగున్నారా? వంటలు వండి పెట్టలేదు మమ్మీ నాలుగు రోజుల నుంచి. ఇప్పుడు ఇడ్లీ వండుకున్నాం. ఇడ్లీ అందరు తినే అనుకుంటున్నారేమో. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుందామండి. పొయ్యి వెలిగించేసుకుని మనం ఇడ్లీ వండుకుందాం ఈరోజు వచ్చేసి. ఇడ్లీ అంటే నేను ఇదిగో ఆల్రెడీ ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ నూనె రాసి పెట్టేశాను అన్నిటిలోనూ. ఈ పిండి వచ్చేసి ఇది నేను మామూలుగా అందరూ పిండి ఇడ్లీ పిండి ఇది ఈ పిండి తెచ్చుకుంటారు కదా షాప్లోది రవ్వ. నేను వచ్చేసి రవ్వని ఏ ఇట్లాగా చేసుకున్నానండి, ఇంట్లోనే తయారు చేశాను. మన స్టోర్ బియ్యం ఉంటాయి కదా, స్టోర్ బియ్యంతో ఈ రవ్వను నేను తయారు చేశాను. స్టోర్ బియ్యం వేడిగా నీళ్లు కాసి ఆ నీళ్ళల్లో మనం ఎన్ని కావాలో అన్ని పోసుకుని దానిలో కొంచెం కళ్ళుప్పు వేసేసి బాగా తెరలనిచ్చేసి ఈ బియ్యం వేసి ఆ బియ్యంలో నేను ఇంకా ఆరబోసేస్తా ఆరబోసేసేస్తాను అనమాట. తర్వాత వడకట్టేసేసి బియ్యాన్ని, ఆ బియ్యం వడకట్టిన తర్వాత ఏం చేయాలంటే దాని మీద చల్లటి వాటర్ పోసుకోవాలి. ఆ బియ్యం మీద వాటర్ పోసేసి బాగా నీళ్ళన్నీ వడిన తర్వాత అప్పుడు ఒక క్లాత్ మీద ఆరబోసేసి ఆ బియ్యాన్ని మనం మిక్సీలో వేసుకోవచ్చు, లేకపోతే మర దగ్గరకు తీసుకెళ్ళి పట్టించుకోవచ్చు. కేజీకి వచ్చేసి ఏంది పావు కిలో మినపప్పు వేసుకుని ఇడ్లీకి వేసానండి నేను. ఇప్పుడు ఇడ్లీ వేసుకుందాం మనం. ఇది చాలా చాలా బాగుంటుంది. గెంటి వచ్చేసి చక్కగా చిన్న గెంటి, ఇడ్లీకి సరిపోయే గెంటి తీసుకుంది. ఒకే గెంటి సరిపోద్ది అది. అలాగా పెద్ద గెంటి తీసుకున్నానికి ఎక్కువ పడిపోద్దండి. గుంటల్లోకి ఎంత గెంటి అవసరమో అదే తీసుకుని మనం వేసుకుందాం ఇప్పుడు ఇడ్లీ. ఈ ఇడ్లీ ఉంటాయండి చాలా మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మనం మామూలు ఇడ్లీ కన్నా కూడా ఎక్కువ తినబుద్ధి అయిద్దండి ఇడ్లీ. నేనైతే ఒకటి ఎక్కువ తినేసేస్తాను ఈ ఇడ్లీ వేసుకున్న రోజు. చాలా చాలా బాగుంటుంది ఇడ్లీ. ఇది ఇలా చేసుకోండి అందరూ, మంచిగా ఉంటుంది. ఆ రవ్వ కన్నా కూడా మనం తయారు పెట్టుకున్న రవ్వ, మీకు ఇప్పుడు రవ్వ కూడా చూపించుతాను నేను, చూద్దరు కానీ. చాలా కావాలంటే మనం బరగ్గా వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం లైట్గా సన్నగా వేసుకోవచ్చు అనమాట. అలా కూడా వేసుకోవచ్చు. ఇడ్లీ వేసేస్తున్నా ఇప్పుడు. ఇదిగోండి ఇడ్లీ అయిపోయింది. దీంట్లో పెట్టేసుకుందాం మనం. ఇంకా మంచిగా ఉడికిపోతూ ఉంటాయి. ఇక ఈలోపు చట్నీ వేసుకుందామండి. చట్నీకి వచ్చేసి ఇదిగో కొబ్బరికాయ ఉంది, నేను కాయ పగలగొట్టేసేస్తున్నా ఇప్పుడు. ఇదిగో గుండ్రాయి తీసుకుని ఇలా కొట్టుకున్నాం కదండి కాయ, చక్కగా దీనిలో వాటర్ వచ్చేసినాయి కదా, కాయలు వాటరు కొంచెం ఏమన్నా ఈ పీసులు పడ్డాయేమో చూసుకుని ఈ నీళ్ళను కూడా వడకట్టుకుని మనం చట్నీ వేసుకుంటాం కదా, ఆ చట్నీలో కనుక ఇవి పోసుకుంటే చట్నీ భలే టేస్ట్గా ఉంటుందండి. నేను చూపిస్తాను ఇప్పుడు మీకు చట్నీ కూడా. వచ్చేసి పల్లీలు, ఇవి కోపు దినుసులు, చిన్నుల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరకాయలు. ఇప్పుడు చట్నీ చేసుకుందాం పదండి. ఓకే, పాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇదిగోండి పాన్ పెట్టుకున్నాను, పాన్ పెట్టానండి, వేడెక్కిపోయింది. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి ఒక ఐదు వేసానండి. పచ్చిమిర్చిలు ఫ్రై చేసుకుందాం. దీనిలో పచ్చిమిర్చి కొద్దిగా పచ్చిమిర్చి వేసాను. ఇది పల్లీలు అండి, పల్లీలు కూడా దీనిలో పోస్తున్నాను. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇక ఇదిగోండి చిన్న అల్లం ముక్క వేసాను దీనిలో, అది కూడా కొంచెం ఫ్రై అవుతుంది. దీంతో పాటు రెండు ఫ్రై చేసుకుందాం. ఇక ఇవి చట్నీకి. ఇదిగోండి ఫ్రై అయిపోయింది. ఈ అల్లం ముక్క వేసాను, పచ్చిమిర్చి పల్లీలు ఫ్రై అయిపోయినాయి. ఇక ఇప్పుడు వచ్చేసి చట్నీ వేసుకుందామండి. ఇక వీటిని ఇదిగో పచ్చి కొబ్బరి, ఇందాక కాయ పగలగొట్టే కదా కొబ్బరి తోడి పెట్టేసుకున్నా నేను. అండి రవ్వ బియ్యం నేను ఇట్లా చేసుకున్నానండి రవ్వని. చూడండి రవ్వ ఇది ఎలా ఉందో, చక్క వేడి నీళ్ళలో పొంగురాని చేసి వడకట్టేసి నేను రవ్వ ఇట్లా వచ్చిద్దండి. రవ్వ ఇట్లా చేసుకుని చక్కగా ఇడ్లీ వేసుకోండి, చాలా బాగుంటాయి. ఇదిగో ఇప్పుడు ఉడికిపోయినాయి, చూద్దాం రండి రవ్వ. ఇదిగోండి ఇడ్లీ ఉడికిపోయినాయి చక్కగా. అది చూడండి ఎంత బాగా వచ్చినాయి ఇడ్లీ, చాలా బాగుంటాయి ఇడ్లీ. అందరూ వేస్తారు, విశేషం ఏం లేదు. కాకపోతే ఇలా వేసుకోండి, చాలా బాగుంటాయి. మేమైతే ఇలా వేసుకుంటాను రవ్వ ఇడ్లీ బాగుంది. చట్నీ వేసుకొద్దాం ఇప్పుడు, ఉండండి. ఓకే ఉడికిపోయింది. ఇదిగోండి కొంచెం చింతపండు వేస్తున్నాము. దీంట్లో పచ్చిమిరకాయలు, పల్లీలు, పచ్చి కొబ్బరి వేసేసాను. కొంచెం కళ్ళుప్పు వేసుకుందాం ఒక రవ్వ. ఇప్పుడు మిక్సీ వేసుకుందామండి ఇక చట్నీని. ఇదిగోండి పాన్ పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు కోపు దినుసులు పోసుకుందాం మనం దీనిలో. రెండు ఎండుమిర్చి వేసాను, కొంచెం కోపు దినుసులు వేసుకుందాం. ఫ్రై చేసుకుందాం దీన్ని. టిఫిన్ అందరు చేసుకునేదేనండి, కాకపోతే నేనేంటంటే రవ్వ అలా చేసుకుని చేసుకుంటానండి. ఇడ్లీ చాలా బాగుంటాయండి, అట్లా చేసుకోవటం తెలిస్తే చేసుకుంటారు కదా అందరూ. ఇదిగోండి ఇదిగో ఇవి వచ్చేసి చిన్నుల్లిపాయలు వేసానండి. కొంచెం గర్భాలు తీసి అలా వేసాను నేను చిన్నుల్లిపాయలు. ఇవి మనం టిఫిన్లో తింటుంటే వేగిన తర్వాత చాలా బాగుంటాయండి. అలా తింటే చిన్నుల్లిపాయ మంచిదన్నమాట వాతానికి అన్నిటికీ. చక్కగా ఇడ్లీలో అయినా నంచుకొని తింటుంటే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుందండి ఇది. పోపు దినుసులు లేకపోయినాయి, ఇప్పుడు వేసుకున్నాను. చట్నీ వేసుకొచ్చేసాను నేను, అలా పోసేసుకున్నాను దీనిలో. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా చట్నీ.
ఓకే, చట్నీ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ తినేసేద్దాం మనం. ఇదిగోండి ఇడ్లీ చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. ఇడ్లీ అండి తీసుకునేటప్పుడు కూడా మనం ఇలా ఎలా అడుగుగా ఉండే చిన్న హస్తం తీసుకుని అది అలా తీసుకోండి, చక్కగా వచ్చింది ఇడ్లీ. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు అదిగో అలా తీసుకోండి, నలగకుండా ఇడ్లీ చాలా మంచిగా వచ్చిందండి. స్పూన్లో ఎన్ని పెట్టామనుకో మంచిగా రాదు. ఇలా ఎలా అడుగుగా ఉన్న ఆ గెంటె తీసుకుని ఇట్లా తీసుకోండి ఇడ్లీ చాలా చాలా బాగుంటుంది ఇడ్లీ కూడా నలగకుండా. ఇప్పుడు వచ్చేసి నేను ఇక తినేసేద్దాం ఇడ్లీ. కొంచెం కారపొడి చల్లుకున్నానండి. ఒక్కరా దీని మీద నెయ్యి వేస్తున్నా చూడండి ఎంత బాగుంటుందో. నెయ్యి వేస్తే ఇక ఆ ఇడ్లీ తింటుంటే కరిగిపోతుందండి. మీరు కూడా వచ్చేయండి తిందాం. ఇదిగోండి చట్నీ చూడండి అసలు ఎంత బాగుందో. ఇదిగో చిన్నుల్లిపాయలు చట్నీ బాగుంది చూడండి. నెయ్యి వేసుకున్నాను, కారపొడి చల్లాను దీని మీద. తింటున్నా ఇప్పుడు సూపర్గా ఉంటుంది. తినేసేయండి మీ అందరు కూడా. పెట్టి అమ్మ చాలా రోజులైంది, చక్కగా టిఫిన్ తినండి. ఏడు వేడి ఇడ్లీ మనం సొంతంగా తయారు చేసుకున్న రవ్వతో ఇడ్లీ అసలు నాలుగు కాదు ఎన్నైనా తిందామనిపించింది. చక్కగా అలా చేసుకోండి. రవ్వ ఎప్పుడైనా ఆరిపోతుంది తొందరగానే బియ్యం అలా చేసుకుని ఇడ్లీ చేసుకోండి, చాలా బాగుంటుందండి. నేనైతే తినేసేస్తున్నాను. అమృతం అండి అసలుకి, చాలా చాలా బాగుంది. నాకు నేను చెప్పుకోకూడదు అసలు. ఇలా చేసుకుని తింటే మీరు చూడండి అసలు భలే ఉన్నాయండి ఇడ్లీ. తింటుంటే కరిగిపోతుంది ఇడ్లీ అయితే, చాలా బాగుంది. ఎలా చేసుకుని తినేసేయండి. కొంచెం మాకు శబ్దాలు పడుతున్నాయి, ఎందుకంటే మా పక్కన స్కూల్ ఉంది, కాన్వెంట్, పిల్లలు వెళ్తూ పోతూ ఉంటుంటారు. అందుకని ఒక్కోసారి శబ్దాలు పడుతూ ఉంటాయి మా ఐడియాల్లో. బా ఎంత బాగుంది అసలు ఇడ్లీ చూడండి. చిన్నుల్లిపాయ ఇడ్లీలో పెట్టుకు తింటుంటే అసలు భలే ఉంది. చిన్న మొక్క మొక్కకి ఇడ్లీ పెట్టుకు ఇడ్లీలో చిన్నుల్లిపాయ పెట్టుకుని తినేయాలనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. టేస్ట్ కూడా భలే ఉందండి. చిన్నుల్లిపాయ తింటే కరివేపాకు అన్నీ అసలు అమృతంలాగా ఉంది. బాయ్ నాన్న అందరికీ. చక్కగా ఇలా ఇడ్లీ చేసుకుని తినేసేయండి, సూపర్గా ఉంటుంది అసలు. ఓకే.